హాయ్ పిల్లలు, ఈరోజు మా యోగా స్టూడెంట్స్ ఒక ఆట ఆడుతున్నారు. మరి చూద్దామా? మరి ఆ వృక్షాసనంలో ఇద్దరు అమ్మాయిలు వస్తున్నారు రైల్వే గేట్ దాటడానికి. రైల్వే గేట్ తెరిచేసిందిగా, రైల్వే గేట్ దాటుతున్నారు. వృక్షాసనంలో ఎలా దాటుతున్నారో చూద్దామా? ఆ వృక్షాసనాల్లో రైల్వే గేట్ దాటేశారు. అక్కడ రైల్వే గేట్ వేసేశారు. ఇక ఈ అమ్మాయిలు వెళ్ళిపోయారు. అరే గేట్ తెరిచేశారు, ఇప్పుడు ఎవరు వస్తున్నారో చూద్దామా? పాదహస్తాసనాలో ఒక అమ్మాయి వస్తుంది. పాదహస్తాసనం అంటే పాదం హస్తం రెండు ఒకటిగా కలవడం. ఈ ఆసనాలు ఈ అమ్మాయి రైల్వే గేట్ దాటగానే గేట్ వేసేశారు. ఇప్పుడు ఇంకెవరు వస్తారో చూద్దామా? ఆ అర్ధకటి చక్రాసనాలో ఇద్దరు వస్తున్నారు. ఆ ఇద్దరు రైల్వే గేట్ దాటుతున్నారు. రైల్వే గేట్ దాటేశాక గేటు వేసేశారు. ఇక మరలా ఎవరు వస్తారో చూద్దామా? రైల్వే గేట్ తెరిచేశారుగా. తడాసన పశ్చిమ నమస్కారం. ఈ ఆసనాలో ఆ ఇద్దరు అమ్మాయిలు వస్తున్నారు. అంటే నమస్కారం వెనక వైపు పెట్టడం. ఆ తడా తడాసన పశ్చిమ నమస్కారంలో వాళ్ళిద్దరూ గేటు దాటగానే గేటు వేసేశారు. ఇప్పుడు గేటు తెరవగానే ఎవరు వస్తారో చూద్దాం. ఆ గేటు తెరిచేశారు. తడాసనాలు ఇద్దరు వస్తున్నారు. తడాసనాలు వస్తున్నారు. తడాసనాలు వస్తూ గేటు దాటేశారు. ఇక ఎవరు వస్తారో మళ్ళా చూద్దామా? చివరిగా పర్విత త్రికోణాసనాలో వాళ్ళు గేటు దాటుతున్నారు. ఎలా దాటుతున్నారో మనం చూద్దామా? ఓ పర్విత త్రికోణాసన వేశారు. మరలా నిలబడ్డారు. ఒక అడుగు ముందుకు వేశారు. మరలా పర్విత త్రికోణం వేశారు. ఇదంట్రా ఈరోజు వీడియో గేమ్స్ ద్వారా మా స్టూడెంట్స్ యోగా గేమ్ ఆడారు. ఈ గేమ్ మీకు నచ్చిందంటే మీరు ఇతర పిల్లలకు చెప్పండి. ఒకవేళ మీకు నచ్చలేదనుకో, ఎప్పట్లాగే నేను మీ అందరికీ నా స మీ సమయాన్ని వృధా చేసినందుకు ఒకసారి చెప్పుకుంటాను. Okay, bye.